హలో హాయ్ అండి, నేను మీ లక్కీని. ఈరోజు నేను టూర్కి వెళ్తున్నాను. ఎక్కడ అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమైనటువంటి నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం శ్రీ కాశీనాయనపురం అనే గ్రామం. అంటే ఇది వచ్చేసి చుట్టూ కొండల నడుమన ఉంది. కాకపోతే ఒకప్పుడు ఇది కర్నూలు జిల్లాలోకి ఉండేది, ఇప్పుడు కాకపోతే నంద్యాల జిల్లా అయినందువలన నంద్యాల జిల్లా ఉంది. దీని ప్రదేశం చుట్టూ కొండల్లో ఉందన్నమాట. నేను ఇప్పుడు టూర్కి వెళ్ మేము వెళ్తున్నాం. నేను మా బాబాయి బైక్ డ్రైవింగ్ చేస్తున్నాడు మా బాబాయ్, నేను మామూలుగా వెనుక కూర్చొని వీడియో తీస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఇది చుట్టూ కొ పొలాలు, పొలాల ప్రాంతాల్లో. కాకపోతే అక్కడ ఉండేది ఏమిటంటే పురాతనమైన ఆలయాలు అప్పుడు ఎలా కట్టారో ఇప్పుడు ఆ విధంగా నాయన అక్కడ వచ్చేసి శ్రీ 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 భగవాన్ శ్రీ కాశిరెడ్డి నాయన స్వాముల వారి శిష్యుడైనటువంటి గణపతి నాయన స్వాముల వారు అక్కడ పురాతన ఆలయాలు ఎలా ఉన్నాయో అలానే కట్టిస్తున్నారు అనమాట. అంటే అక్కడ ఆయన శ్రీ కా భగవాన్ కాశిరెడ్డి నాయన స్వాముల వారు ఆయన శిష్యునికి ఉపదేశం ఇవ్వడం వల్లనే ఆయన అక్కడ గుళ్ళని ఏర్పాటు చేస్తున్నాడు. ఇది వచ్చేసి బాగా గుర్తుపెట్టుకోండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా అయినటువంటి బనగానపల్లె గ్రామం నుండి బస్సు కూడా ఏర్పాటు చేశాడు నాయన స్వాముల వారు, గణపతి నాయన స్వాముల వారు. అసలు అక్కడ ఉండే ప్రదేశాలు కానీ అక్కడ ఉండే వాతావరణాలు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే కొండల నడుమున ఉంది, పొలాల గట్టు అనేది కాదు కానీ మొత్తం కొండ వాగులు అన్నీ ఉండేది, ఏం లేదు ప్రదేశం అక్కడ. అంటే అటువంటి ప్రకృతి అందమైన శి శిథిలమై ఉండడం వలన అక్కడ నాయన వారు వెల శ్రీ కాశీనారాయణ స్వాముల వారిని వెల నిలబెట్టి పూజలు చేసి మొత్తానికి అసలు చెప్పాలంటే అంత అద్భుతంగా ఉందంట ప్రదేశం. కాశీనాయన ఎక్కడ ఉంటే అక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. అందుకే ఆయన అక్కడ వేల భక్తులకు అన్నదానం కూడా ఏర్పాటు పెట్టాడు. అందుకే అంటారు అన్నదాత సుఖీ భవాని. కానీ ఆయన అన్నదాత సుఖీ భవ కాదు, మనమే సుఖీ భవలం. ఎందుకంటే ప్రతిదీ ప్రతి ఒక్క వ్యక్తికి ఆయన అన్నదానం ఏర్పాటు చేసి ఎంతోమందికి పెట్టాడంటే మన ఎంత అద్భుతంగా ఉంటుంది. చూడండి, చుట్టూ కొండల నడుమ నేను వెళ్తున్నాను. ఇది వచ్చేసి మా ఊరు నుంచి, మా గ్రామం నుండి దాదాపు అరవై ఎనిమిది కిలోమీటర్లు డెబ్బై ఉందన్నమాట. ఎందుకంటే మా గ్రామం నుంచి వెళ్ళడానికి డెబ్బై కిలోమీటర్లు ఉంది. మిగతా గ్రామాల్లో అంటే మిగతా జిల్లాల నుండి వచ్చే వాళ్ళకు కూడా ఎంత ఉందో మనకు తెలియదు, వాళ్ళు అంచనా వేసుకొని రావాలి. ఎక్కడి నుంచైనా రావాలనుకునే వాళ్ళు బనగానపల్లెకి వస్తే బనగానపల్లెలో బస్సు ఉందన్నమాట. బస్సు ఏర్పాటు చేశాడు నాయన. డిసెంబర్లో శ్రీ శ్రీ భగవాన్ కాశిరెడ్డి నాయన స్వాముల వారి తిరునాళ జరుగుతుంది. చూడండి, వచ్చేసామండి, చేరిపోయాం. ఇది కాశిరెడ్డి నాయన స్వాముల వారు రాతి దూలాలతో కట్టిస్తున్నటువంటి ఆలయాలు ఇక్కడ చాలా ఉన్నాయి. మొదటగా స్వామి గణపతి నాయన స్వాముల వారు కాశిరెడ్డి నాయన శిష్యుడు శ్రీ ఆంజనేయ స్వాముల వారి గుడి కట్టించాడు. తర్వాత రామాలయము, తర్వాత శివాలయము, ఇప్పుడు అలాగే మళ్ళీ కాశీనారాయణ స్వాముల వారి ఆలయం కూడా అయిపోయింది. ఇప్పుడు శ్రీ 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 ఏడు కొండల వెంకటరమణ గోవింద గోవింద, కలియుగ వెంకటరమణ గోవింద గోవింద అన్నట్ల గోవిందుడు గుడి కూడా కట్టిస్తున్నాడు. రాతి దూలాలతోనే పురాతనాలయాల విధంగానే పురాతన విధంగానే కట్టిస్తున్నాడు. చూడండి, చెరువు మొత్తం రాతి దూలాలు. మా గ్రామం నుండి కూడా కొన్ని సప్లై జరిగాయి. మొత్తం ఇది చెరువు, ఆయననే సపరేట్ చెరువు కూడా తోయించాడు. చూస్తున్నారు కదా, ఇది కాశీనారాయణ స్వాముల వారి గుడి ప్రదేశం. ఆ తిరుపతి కొండ ఏడుకొండల వెంకటరమణ స్వామి ఏడు ద్వారాలు పెట్టి కట్టిస్తున్నాడు. అమ్మవారిది కట్టి పద్మావతమ్మ వారు, అలివేలు మంగమ్మ తల్లి ముగ్గురు ఆలయాలు ఏర్పాటు చేస్తున్నాడు నాయన. అసలు ఈ ప్రదేశం చూడాలనుకుంటే ఒక్కసారి విజి విజిట్ కాండి. ఇప్పుడు రాబోయే కాలంలో నాకు తెలిసి అయితే మీరు నమ్మకపోవచ్చు, నమ్మండి. రాబోయే కాలంలో కూడా ఇది ఒక దీన్ని ఏమంటారంటే మనం మామూలుగా ఇది కూడా టూరిజంగా ఏర్పడవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆలయాలు తప్ప ఏమి ఊరు గ్రామం అనేది లేదు. నాయన కట్టించిన ఆలయాలు మాత్రమే ఇక్కడ ఉన్నాయి. అన్నదాన సత్రము అన్నీ ఉన్నాయి. ఇక్కడ చాలామంది భక్తాదులు, భక్తాదులు కాదు కానీ ఇంట్లో తల్లిదండ్రి ముసలి ముతక వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని ఏదో ఇంట్లో సమస్యల నుండి ఇక్కడ వచ్చి బతికి అంటే ఇక్కడ ఉండి వాళ్ళు ఇక్కడే ఉంటారనమాట. ఆ నాయన అన్నదానం పెడతాడు. అదే గుడి చుట్టూ ఏదో పని చేసుకుంటూ వాళ్ళు అన్నం తిని అక్కడే ఉంటారు. చాలామంది ఉన్నారు అలా అనాథలు కూడా. అనాథలు అనకూడదు, తప్పు. శ్రీ ఇది శ్రీ శ్రీ భగవాన్ శ్రీ కాశీనారాయణ స్వాముల వారి గుడి అంటే నాయన గణపతి నాయన స్వాముల వారు కట్టించిన గుడి. ఇది చూస్తున్నారు కదా, గోపురాలు అన్నీ కట్టిస్తున్నాడు ఇంకా తిరుపతి వెంకన్న స్వామి గుడిది. మొత్తం ఇక్కడ పనులు కానీ ఏదైనా కానీ దాతలు ఇచ్చినందుకే నాయన ఏర్పాటు చేస్తున్నాడు. అసలు ఇటువంటి ప్రదేశాన్ని చూడాలంటే కన్నుల విందుగా మనకు ఎంతో అదృష్టం ఉండాలి. చూస్తే తప్ప అర్థం కాదు. నేను ఏదో తోచిన విధంగా చేస్తున్నాను. ఎంతో ఒక ఇల్లు కట్టడానికి మనకి ఎంత ఖర్చు అవుతుందని ఆలోచన చేస్తాము. అలాంటిది ఆయన ఎంతో దాతలను దానం అడుక్కొని ఓం నమశివాయ దాతల్ని కోరుకు ముందుకు తీసుకొచ్చుకొని ఇంత ఏర్పాటు గుళ్ళు ఏర్పాటు చేస్తున్నా ఎంత అద్భుతం ఉండాలి. ఎంత ఆయన దేవుడు అసలు భగవాను శ్రీ కాశీవిజ్ఞాన స్వాముల వారి శిష్యుడు కూడా దేవుడే, గణపతి నాయన స్వాముల వారు కూడా దేవుడే, సాక్షాత్తు దేవుడే. ఎందుకంటే ఆయన కాటికి వచ్చిన వెంటనే ఎవరైనా మనం ఏదన్నా వచ్చిన వెంటనే ఏం చేస్తాం, ఓ నీళ్ళు ఇచ్చి ఓ చెమ్ము ఇచ్చి నీళ్ళు తాగమంటాం. కానీ ఆయన అలా ఏడు, ఆయన జోబిలోంచి తీసి రూపాయి కానీ పది రూపాయలు కానీ వంద కానీ ఎంతన్నా రాని ఇస్తాడు. అసలు లక్ష్మీ దేవత ఎలా వస్తుందంటే కూడా ఆయన జోబిలోంచి మనకే అర్థం కాదు. అటువంటి వ్యక్తి దానం ఇచ్చే దాత అంటే ఎవరంటే గణపతి నాయననే, కాశీ నాయన స్వాముల వారే. మీరు నమ్మండి నమ్మకపోండి, ఒక్కసారి విజిట్ కాండి. చూడండి శ్రీ ఆంజనేయ స్వాముల వారి గుడి ఇది. ఇక్కడనే నాయన తపస్సు చేసి ఈ చెట్టు, అక్కడ చెట్టు ఉందంటే ఇంతకుముందు నాకు తెలియదు, ఇప్పుడు గుడి ఏర్పాటు చేశాడు. ఆయన ఆంజనేయ స్వామిని నిలబెట్టాడు. అక్కడే తపస్సు చేసి ఎన్నో ఉపదేశాలు పొంది భక్తులకి కన్నుల విందుగా ఆయన ఉపదేశాలు ఇప్పుడు కూడా ఆయన చెప్పిన విధంగానే చాలామందికి జరిగాయి. మనకి నమ్మరు కానీ బనగానపల్లె ఇంతకుముందు కాటసాని రాంభూపాల్ రెడ్డి ఎమ్మెల్యే గారు కూడా ఆయన శిష్యుడే. ఆయనకి సేవ చేసి ఎమ్మెల్యే పదవి పొందాడని చెప్తారు. అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, చాలామంది చెప్పారు. అక్కడ ఆయన వచ్చేసి అదే గ్రామాల్లో చుట్టుపక్కల తాండానే ఉంది. ఆ తాండంలోనే ఉన్ తాండంలోనే ఉండి ఇక్కడ ఆవులు కాయడానికి వచ్చాను. ఎందుకో వచ్చేటప్పుడు బాలుడుగా ఉన్నప్పుడే శ్రీ కాశీ విజ్ఞాన స్వామి వారు గణపతి నారాయణ స్వామి వారికి ఉపదేశం ఇచ్చి ఇప్పుడు ఆయన భక్తులకి ఉప ఆయనకు ఉపదేశం ఇచ్చడం వల్ల ఆయన ఇక్కడే గురు ఉపదేశం తీసుకొని ఇక్కడే తపస్సు చేసి ఇక్కడే ఉండి మొత్తం గుళ్ళు ఏర్పాటు చేయడము, భక్తులకు అన్నదానం ఏర్పాటు చేయడము. ఇప్పుడు ఆయన మొదటి స్థానం కాడ నుంచి అయిపోయే స్థానం ఎప్పుడు అనేది తెలియకుండా భక్తులకే సేవ చేయడం అనేది భూమి మీద ఉన్నారంటే ఇలాంటి అవధూతలే. అటువంటి అవధూత శ్రీ భగవాన్ శ్రీ శ్రీ గణపతి స్వాముల వారు. అక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా రాముల వారి గుడి, ఆంజనేయ స్వామి వారి గుడి, తిరుపతి వెంకన్న స్వామి గుడికి ఆడ విగ్రహాలు ఏర్పాటు ఉన్నాయి. చాలా అద్భుతంగా ఉంది. ఇది శ్రీ భగవాన్ శ్రీ కాశీ విజ్ఞాన స్వాముల వారి గుడి ఏర్పాటు. రాతి దూలాలతో ఎంత అద్భుతంగా చెక్కినారంటే మీరు నమ్మరు కానీ వచ్చి చూడండి, విజిట్ కాండి, చూడండి. టూరిజంగా రాబోయే కాలంలో ఏర్పడుతుంది. ప్రపంచంలోనే ఎన్ని దేశాల్లో టూరిజంగా ఉన్నావో అలాంటిది ఈ అలాంటి మన ఈ తిరుపతి వెంకన్న స్వామి గుడి ఎంత పెద్దదో ప్రపంచంలో. అటువంటి గుడిని ఏడు ద్వారాలు పెట్టి ఈయన కట్టిస్తున్నాడంటే భగవాను అవధూత శ్రీ కాశిరెడ్డి నాయన స్వాముల వారి శిష్యుడు గణపతి నాయన స్వాముల వారు ఎంత గొప్ప దేవుడైతేనే కట్టిస్తాడు, మనిషితో అయితే కాదు. ఎందుకంటే ఒక గుడి కట్టించ ఒక ఇల్లు కట్టించుకోవాలంటే మనకి ఎంతనో ఖర్చు అవుతుందని ఆలోచన చేస్తాం. అలాంటిది మనం ఇప్పుడు చూడండి, అది వెంకన్న స్వామి గుడి, ఇది అమ్మవారి గుడి. దాతలే ముందుకొచ్చి ఆయనకు ఏర్పాటు చేసి దాతలు ఇచ్చిన దాంతోనే ఆయన గుళ్ళు కట్టిస్తున్నాడు. అంటే ఆయన తలుచుకుంటే ఏదైనా అవుతుందని, ఆయన ఏదైనా మనకి ఇచ్చినా ఖచ్చితంగా జరుగుతుంది. ఆయన చెప్పిన మాట వేదం. ఆయన గురు శిష్యుల పరస్పర సంబంధం ఎలా ఉంటుందంటే అలా ఉంటుందన్నమాట మనకు. ఎందుకంటే ఆయన ఇచ్చిన ఉపదేశం మనకి ఏదైనా కానీ మంచి జరుగుతుంది. స్వామివారు ప్రతిరోజు శుక్రవారం సాయంత్రం అభిషే గుళ్ళలో ఉండే విగ్రహాలకు అభిషేకం చేయించి పూజలో కూర్చొని ప్రతి ఒక్కరికి భక్తులకు జరగబోయే విశేషాలు చెప్తాడు. మీరు నమ్మండి నమ్మకపోండి, శ్రీ శ్రీ భగవాన్ శ్రీ కాశీనారాయణ స్వాముల వారు ఎక్కడ ఉంటే అక్కడ అన్నదానము అన్నీ ఉంటాయంటే నిజముగానే. ఇక్కడ చూడండి, ఆయన యంత్రాలు కూడా దాతలు ఇచ్చినటివే. ఆయన కోరితే ఏదైనా కాదనకుండా వస్తుంది. అటువంటి స్వామివారు ఏది మన నుంచి ఆశించడు. మనము ఆయన పుణ్య మన పుణ్య ఫలంగా ఆయనను వెళ్ళి దర్శించడమే గొప్ప ఫలము. ఇలాంటిది జరగాలంటే కూడా అదృష్టం ఉండాలా. చూస్తున్నారు కదా, అన్నదాన సత్రం అది. అన్నదానానికి చాలామంది భక్తులు కొన్ని వందల మంది అన్నదానానికి బియ్యం బస్తాలు వాళ్ళే తెచ్చి ఇచ్చిపోతారు నాయనకు. ఇది ప్లేట్లు చూడండి. ఎందుకంటే మనం ఉచితంగా అన్నం ఒక ఇంట్లో ఒక వ్యక్తికి అన్నదానం పెట్టాలంటే ఎంతో ఆలోచి ఆలోచిస్తాం. అలాంటిది మన భగవాన్ శ్రీ కాశిరెడ్డి నాయన శిష్యుడైనటువంటి గణపతి నాయన ఈ టైము లేదనకుండా నిత్య అన్నదానం చేపిస్తాడు. రాత్రి లేదు, మనం ఇంతమంది వచ్చినాం నాయన అంటే అంటే ఆడ ఉండే భక్తులకు చెప్తే కూడా చాలు, వాళ్ళే మనకి చేసి వడ్డిస్తారు. ఇది సమయం లేదు అనేది లేకుండా చూస్తున్నారు కదా, ఇది గుడికి కావాల్సిన రాతి దూలాలను కోసే యంత్రాంగం. బాగా చూడండి, రాతి దూలాలు కోసేది యంత్రాంగం అనమాట. ఇప్పుడు గుడి గుడి కోసం ఏర్పాటు చేస్తున్నారు రాతి దూలాలని కోసి. అప్పట్లో అయితే మనుషులే చెక్కి రాతితో గుళ్ళు కట్టారు. ఇప్పుడు అంత లేదు కాబట్టి మిషన్తోని ఏర్పాటు చేస్తున్నారు. బాగా చూడండి, చుట్టూ కొండల నడుమ గుడి ఉంది. ప్రతి తిరునాళ వచ్చేసి డిసెంబర్లో ఆరు ఏడులో జరుగుతుంది. శ్రీ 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 భగవాన్ శ్రీ కాశీ జ్ఞాన స్వాముల వారి తిరునాళ ఆరు ఏడు డిసెంబర్ నెలలో ప్రతి సంవత్సరం జరుగుతుంది. అప్పుడు కొన్ని వేల మంది భక్తులు వస్తారు. మీరు నమ్మండి నమ్మకపోండి, మరలా వచ్చి కానీ చూడండి. ఇది అద్భుతమైన కట్టడాల్లో ఎక్కడంటే రాతి దూలాలు మన ఎదురుగా కంటి చూపునే కనబడి చూ చూడొచ్చు. మీరు చూస్తున్నారు, అది రాతి మిషను, మిషన్ రాళ్ళు కోసే మిషను, రాతి దూలాలను కోస్తుంది అనమాట. ఆ మిషన్ ద్వారానే దూలాలు కోసి తర్వాత శిల్పాలు చెక్కి గుడికి నిర్మాణానికి ఏర్పాటు చేస్తారు. ఇక్కడ క్రేన్లు, లారీలు, ట్రాక్టర్లు ప్రతిదీ ఉంది ఇక్కడ. నాయనకు అది కూడా దానం చేసిన భక్తులే దానం చేశారు. మీరు ఇలాంటి వీడియోస్ కోసం మర్చిపోతాను. జై శ్రీ భగవాన్ శ్రీ కాశీ నాయన నమః. మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీ ఇలాంటి వీడియోస్ కోసం కొత్త కొత్త వీడియోలు కానీ ఏవైనా కానీ నేను ఏర్పాటు చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.